Welcome to our channel. త్రిగ్రాహి యోగంతో ఏప్రిల్ ఈ రాశుల వారికి ధనయోగం రాబోతుంది. నవగ్రహాల్లో కీలక గ్రహమైన శనిదేవుడు చేసిన కర్మల ప్రకారం రాశిచక్రం కృతులకు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మీనరాశిలో ప్రవేశించబోతున్నాడు శని. అప్పటికే అదే రాశిలో రాహు శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నాడు. మీనరాశిలో ఈ మూడు గ్రహాలు కలుస్తున్న వల్ల త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా అనేక ప్రయోజనాలు వస్తాయి. ఏ ఏ రాశుల వారికి యొక్క త్రిగ్రాహ యోగం లాభాలు బాట పడతారో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు అన్ని పనుల్లోనూ కూడా విజయం సాధిస్తారు. కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తి మార్గం వైపు పయనిస్తూ ఉంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. వారి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు ఈ రాశి వారికి వ్యక్తిగతంగా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు, ఉద్యోగస్తులకు ఆర్థికపరమైన ప్రయోజనాలు కలుగుతాయి. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో హోదా పెరుగుతుంది. అదేవిధంగా మేషరాశి వారికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా గడిపే రోజులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు వీరికి ఆత్మవిశ్వాసంతో చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త వ్యక్తులను పరిచయం అవుతారు. ఈ యొక్క పరిచయాలు అనేక లాభాలను తెచ్చిపెడతాయి. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. పనిని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉండేటువంటి అనుబంధం బలపడుతుంది. పూర్తి సంతోషంతో ఉండిపోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఆర్థికంగా అనేక లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని తలపెట్టినా అదృష్టం కలిగిస్తుంది. ఈ యొక్క యోగం వల్ల ధనుసు రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కొత్త పనులు మొదలుపెట్టేందుకు పరిస్థితులన్నీ అనుకూలిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో ప్రయోజనాలు పొందుతారు. కొందరి వేతనాలు కూడా అధికమయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగానే కనిపిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.